కంప్లీట్ తీసుకురా అవన్నీ చెప్పు.
ఈ ఎలక్షన్ దేశం కోసం, ధర్మం కోసం జరుగుతుంది. మనం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అరవింద్ అన్న గారికి ఓటేసి మనం ఎంపీగా భారీ మెజారిటీగా గెలిపించుకోవాలి. ఒకటో నంబర్ ఇది అది కమలం పువ్వు గుర్తు. ఒకసారి వస్తాను వద్దు,
ఇట్లా ప్రెస్ చేయి, ఇట్లా చేయి, ఇట్లా చేయి, ఇట్లా చేస్తే బీప్ సప్పుడు వస్తుంది. గట్టి
గట్టిగా గట్టిగా కొట్టు.
నచ్చిందా?
మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అరవింద్ అన్నను ఎంపీగా గెలిపించుకోవాలి. మోడీ గారు మన దేశానికి ఇప్పుడు ఐదు వందల సంవత్సరాల నుంచి మనం రామ మందిర నిర్మాణం కోసం ఎంతో మంది తమ ప్రాణత్యాగాలను చేశారు. మోడీ గారి నాయకత్వంలో మనం రామ మందిరాన్ని నిర్మించుకున్నాము. అలాగే చట్టసభలో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా మోడీ గారు బిల్లు పాస్ చేయడం జరిగింది. ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ అంటే మనకు చట్టసభలో రానున్న రోజుల్లో మహిళలందరం కూడా ఎంపీలా కానీ ఎంఏ ఎమ్మెల్యేలా కానీ నెక్స్ట్ సగం మంది మనమే ఉంటాం అన్నట్టు. అలాగే ఇప్పుడు అరవింద్ అన్న మన నిజామాబాద్కి పసుపు బోర్డు తీసుకొచ్చారు, ఆరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లను తీసుకొచ్చారు, అలాగే రెండు కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా చాలా సంవత్సరాల అరవై సంవత్సరాల క్రితం నుంచి కూడా మన నిజామాబాద్లో జరగని అభివృద్ధి కూడా అరవింద్ అన్న గారి నాయకత్వంలో ఎంపీగా అరవింద్ అన్న గారు గెలిచిన తర్వాత మనకు నిజామాబాద్ డెవలప్మెంట్ జరిగింది. రోజుల్లో అరవింద్ అన్న ఎంపీగా గెలిచిన తర్వాత నిజామాబాద్ స్మార్ట్ సిటీగా ఫస్ట్ చేస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో మన నిజామాబాద్ నగరం చాలా అభివృద్ధి చెందుతుంది అరవింద్ అన్న నాయకత్వంలో. అరవింద్ అన్న గారికి ఓటేసి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించారు.
ఈవీఎంలో ఫస్ట్ నెంబర్ అని చెప్పి.
ఇది ఫస్ట్ నంబర్.
చూపించండి.
అది తీసుకో, అది వచ్చు దాని మీద చేతి పెట్టు.
और एक बार हो तो ऐसे रहे दो।
రాజు రామ్మ, ముందంజలు ఉండాలి మనం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. Vote for B J P, vote for B J P, vote for B J P. Modi గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. అరవిందనని గెలిపించాలి, అరవిందనని అరవిందనని.
గెలిపించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫస్ట్ నంబర్ అరవింద్ అన్న, కమలం పువ్వు గుర్తు. ఒకసారి ప్రెస్ చేయండి గట్టిగా. అంటే ఇట్లా లైట్ వస్తే మనకు అక్కడ ఓటు పడ్డది.
అందరు పట్టి.
అందరు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈవీఎంలో మనకు ఫస్ట్ నంబర్ కమలం పువ్వు గుర్తు. ఇది ఒకసారి కొట్టు. గట్టి మన కోటు పడ్డది. పదమూడో తారీఖు
చిన్నది ఒకటి.
ఫస్ట్ నంబర్ కమలం ఒకసారి ప్రెస్ చేయండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం. జై BJP, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతా కీ జై. ఆయన అన్నాడు. భారత్ మాతా కీ జై,
భారత్ మాతా కి, భారత్ మాతా కి జై.
జై,
శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై, బోలో హనుమాన్ కి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
వస్తే వస్తే వస్తుంది.
బిల్డింగ్ ఇంకా మంచిగా వస్తుంది.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. హిందువులందరి చిరకాల కోరికైనటువంటి రామ మందిర నిర్మాణం ఐదు వందల సంవత్సరాల తర్వాత మోడీ గారి నాయ నాయకత్వంలో నిర్మించడం జరిగింది. ఈరోజు రామ మందిర నిర్మాణం పూర్తయిందంటే అది కేవలం ఒక మన మోడీ గారి గొప్పతనం. వారి కఠిన దీక్ష పూనుకొని వారు కంపల్సరీ రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే కరోనా సమయంలో కూడా ప్రపంచంలోని ధనిక దేశాలు, పెద్ద దేశాలు అయినటువంటి దేశాలకు కూడా చాలా అతలాకుతలమై విపత్కర పరిస్థితులను ఎదుర్కొన్నారు. కానీ మన దేశంలో మోడీ గారి నాయకత్వంలో కరోనాలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా గరీబ్ కళ్యాణ యోజన పథకం ద్వారా మహిళల ప్రతి ఒక్కరికి కూడా ఉచిత రేషన్ బియ్యాన్ని అందించడం జరిగింది. అలాగే ఉచిత వ్యాక్సిన్ టీకాను కూడా ఇవ్వడం జరిగింది. మోడీ గారు ముద్రా రుణాలు, స్ట్రీట్ వెండర్స్ లోన్స్, అలాగే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళా బిల్లును కూడా పాస్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా డ్వాక్రా గ్రూపుల్లో మహిళలందరికీ కూడా లోన్స్ వస్ లోన్స్ రావడం జరుగుతుంది. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే అని కూడా చాలామందికి తెలియని విషయాలు. తెలంగాణకు ఆరు వేల కోట్ల రూపాయల రుణాలు మహిళలకు డ్వాక్రా గ్రూప్ ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అలాగే మోడీ అడుగుజాడల్లో నడుస్తూ మో ఎలాంటి అవినీతి మచ్చలేని నాయకుడు, యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు అరవింద్ అన్న గారు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే నాయకుడు. ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డును కూడా మన నిజామాబాద్కు తీసుకొచ్చాడు. అలాగే నిజామాబాద్లో చాలా రోజుల నుంచి యాభై అరవై సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్లను కూడా ఎక్కడా కూడా లేకుండే, కానీ అరవింద్ అన్న ఎంపీగా గెలిచిన తర్వాత ఆరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లను కూడా నిజామాబాద్కు తీసుకురావడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో మన నిజామాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణతో మనకు ముందుంటుంది. దానికోసం నిధులను కూడా కేటాయించడం జరిగింది. అరవింద్ అన్న గారి నాయకత్వంలో మన జిల్లాలో చాలా అభివృద్ధి జరిగింది. రెండు కేంద్రీయ విద్యాలయాన్ని కూడా నిజామాబాద్ జిల్లాకు తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా నిజామాబాద్ జిల్లాను స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతానని కూడా మొన్న చెప్పడం జరిగింది. అరవింద్ అన్న గారు రెండవసారి ఎంపీగా గెలిచిన తర్వాత మనం అందరం కూడా మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అరవింద్ అన్నకు మే పదమూడవ తేదీన ఒకటో నంబర్ కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో అరవింద్ అన్నను గెలిపించుకుందాము. అలాగే ఓటు ఓటు హక్కును ప్రతి ఒక్కరూ విని వినియోగించుకోవాలి. మన ఓటింగ్ శాతం చాలా వరకు తగ్గిపోతుంది. మనం అందరం కూడా ఓటు మనకు ఒక ఆయుధం, ఓటు వజ్రాయుధము. కాబట్టి ప్రతి అందరి నుంచి మే పదమూడవ తేదీన ఏడు గంటలకు మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చి ప్రతి అందరం కూడా ఓటు తమ వంతు బాధ్యతగా వేయాలి. ఈ ఓ ఈ ఎలక్షన్ దేశం కోసం, ధర్మం కోసం, రా మన పిల్లల భవిష్యత్తు కోసం జరుగుతున్న ఎలక్షన్. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మోడీ నాయకత్వం వైపు చూస్తున్నాయి. మోడీ లాంటి నాయకుడు, మోడీ లాంటి లీడర్ మా దేశానికి లేరని కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ నాయకత్వాన్ని కూడా గర్వించ బలపరుస్తున్నారు. అలాంటిది మనము ఈ దేశంలో పుట్టి ఈ దేశ పౌరులుగా కూడా మోడీ గారికి ఓటు వేయడం మన వంతు బాధ్యత. భారత్ మాతాకి జై.